Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఇప్పుడే ఎస్ఐ గారు వచ్చారు. ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి సంబంధించి దాదాపుగా నాలుగు కేసుల్ని ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో కట్టినట్టుగా వారు నోటీసులు ఇచ్చి వెళ్ళారు. అనేక రకాలైనటువంటి కేసులు వాటిల్లో సెక్షన్స్ కింద నమోదు చేసినట్టుగా వాటిల్లో పొందుపరిచి నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. న్యాయపరంగా దీన్ని ఎదుర్కొంటాం. ఎన్ని కేసులు పెట్టినా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేసినా, ఎంత దుర్మార్గాన్ని వారు అవలంబించినా ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటాం, నిలబడతాం, కలబడతాం. ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ శక్తి మాకుంది. ఈ నిర్బంధ పరిపాలనని, ఈ దుర్మార్గపు పరిపాలనని ఎండగడుతూనే ఉంటాం. ఏ విధంగా భయపడే ప్రసక్తే లేదు. కేసులతోటి భయపెట్టి గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి కారణమే ప్రజలకేమో మాటలు చెప్పి మూటలు కూటమి కొట్టేసి వైసీపీకి కేసులు కట్టి తప్పించుకోవాలనేది వారి ఆలోచన. అందుకోసమే ఈ కేసులు.